హలో, హాయ్, నమస్తే అందరికీ. సో యాక్చువల్గా ట్రాన్స్ఫర్స్ కోసం చాలామంది సెక్రటరియట్ స్టాఫ్ అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ అయితే దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, వన్స్ రేషనలైజేషన్ ప్రాసెస్ అయిన తర్వాత మే నెలలో ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, మే మంత్ ఎండింగ్ అనుకున్నాం. బట్ అయితే ట్రాన్స్ఫర్స్ అనేటివి జూన్ నెలలో ఉంటాయి సచివాలయం స్టాఫ్కి. ఎందుకు అంటే ఈ మే మంత్లో జరిగేకి ఛాన్స్ లేదు. Because rationalisation process అనేది ఇంకా స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్కి అవ్వలేదు. ఓన్లీ జనరల్ పర్పస్ ఫంక్షనరీస్కి మాత్రమే కేటగిరైజ్ అయ్యింది. ఇంకా వాళ్ళని కానీ ఇంకా రిమైనింగ్ మిగిలిన వాళ్ళని ఇంకా సర్దుబాటు చేయలేదు. కాబట్టి సో స్పెసిఫిక్ పర్పస్ ఫంక్షనరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్, వాళ్ళకి రేషనలైజేషన్ కంప్లీట్ చేయమని చెప్పి డిపార్ట్మెంట్ హెడ్స్కి జీవో వచ్చిన తర్వాత వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత ప్రాసెస్ అంతా నెక్స్ట్ స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్స్ యొక్క జీవో అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ప్రజెంట్ మే మంత్లో ట్రాన్స్ఫర్స్ ఉండవు. జూన్ లాస్ట్లో, జూన్ మంత్ లాస్ట్ నాటికల్లా ట్రాన్స్ఫర్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యేకి ఛాన్సెస్ అయితే ఉందని చెప్పి మనకు ప్రజెంట్ ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. అండ్ దానికి సంబంధించి ఈ అప్డేట్ అయితే ఇదండి. Thank you.